ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ప్రస్తుతం ఏప్రిల్ నెల దాదాపుగా పూర్తయిపోయింది. మే నెల వచ్చేస్తుంది. మే నెలలో దాదాపుగా నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు తన స్థానాలు వదిలి వేరే స్థానాల్లోకి వెళ్ళబోతున్నాయి. అంటే ఒక ఒక స్థానం నుంచి మరొక స్థానంలోకి ప్రయాణం చేసే స్థితి ఉన్నది. మొత్తం ఐదు గ్రహాలు, తొమ్మిది గ్రహాల్లో ఐదు గ్రహాలు మే నెలలో స్థానాలు మార్చుకుంటున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా బుధుడు మే ఆరో తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాలకి బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తాడు. ఈ బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తాడు వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి కుంభరాశి వాళ్ళకి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే ఆరవ తేదీ అంటే మే ఐదవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి బుధుడు ద్వితీయ స్థానంలో ఉంటాడు. అంటే రా మీనంలోనే ఉన్నాడు. మే ఆరవ తేదీ నుంచి ఆయన మేషంలోకి వెళ్తున్నాడు. మీనంలో ఉన్నంతకాలం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ధనలాభాలు కలిగాయి, ధనవృద్ధి కలిగింది, సుఖం వచ్చింది, ఆరోగ్యం సంపాదించింది, సత్సాంఖ్య సాంగత్యం మీకు వనగూరింది, విద్యా వినోద కార్యక్రమాలు చాలా శుభ పరిణామాలు మీకు కలిగాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా సానుకూలమైన ఫలితాలు ఇచ్చే అభివృద్ధి పదంలో నడిచారు. అంటే మీ యొక్క డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది. మరి ఈ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యేటప్పటికీ బుధుడు మే ఆరు నుంచి ఆయన ఆయన రాశి వదిలేసి, అంటే మీన రాశిని వదిలేసి మేషరాశిలోకి వస్తున్నాడు. ఈ మేషరాశిలోకి రావటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఎప్పుడైతే మూడవ రాశిలోకి వచ్చాడో అది మేషరాశి అంటే అది ఒక రాశ్యాధిపతి కుజుడు శత్రు ఇంట్లోకి వెళ్ళాడు బుధుడు. ఈ శత్రు ఇంట్లోకి వెళ్ళినప్పుడు మరి బుధుడు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా శత్రు ఇంట్లో ఉన్నప్పుడు. అందువల్ల మూడో ఇల్లు అంటే అది బంధువులకు సంబంధించింది, సోదరులకు సంబంధించింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఈ మే ఆరవ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళు బంధువులతో కానీ సోదరులతో కానీ సోదరీమణులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బంధువులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది, బంధువులతో గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది, బంధువులతో ఖచ్చితంగా కూడా మరి మీకు వాగ్వివాదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మీ అభివృద్ధి స్టార్ట్ అయింది, అంటే మీ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. గతంతో పోలిస్తే కుంభరాశి వాళ్ళ యొక్క డెవలప్మెంటు స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి వాళ్ళకి సానుకూలమైన ఫలితాలు పెరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరంలో. ఈ సానుకూలమైన ఫలితాలు పెరగటం, వాళ్ళకి ఆశాజనకమైన ఫలితాలు రావటం మొదలుపెట్టడం, ఇవన్నీ కూడా బంధువర్గానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నచ్చదు. మీ పిల్లల అభివృద్ధిలోకి వెళ్ళటం వాళ్ళకి నచ్చదు, మీరు డబ్బు సంపాదించడం వాళ్ళకి నచ్చదు, మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ డెవలప్మెంట్ అవ్వటం నచ్చదు. దానివల్ల ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి, ఏదో విధంగా మిమ్మల్ని నష్టపరిచి, ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది పరిచే ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు బంధువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు పెరిగిపోతారు. మే ఆరో తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి రహస్య శత్రువులు పెరిగిపోతారు. మీరేమో చాలా ఓపెన్ మైండెడ్, ప్రతిదీ కూడా ఏది కూడా దాచుకోకుండా మీరు అందరికీ చెప్పేస్తారు. కానీ అవతల వాళ్ళు దాన్ని పాజిటివ్గా తీసుకోరు. వీడు మనకన్నా ఎక్కువగా ఎదిగిపోతున్నాడు, మనకన్నా ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నాడని ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయి మమ్మల్ని మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయాలని, ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, ఏదో విధంగా మీ మీద నింబ నిందలు వేయాలని మీతో గొడవలకి ఘర్షణలకి దిగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీతో విభేదాలు పెంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా మాట్లాడకండి, ఎక్కువ మాట్లాడకండి. ఒకవేళ తిట్టుకున్నా పర్వాలేదు, సరే కృష్ణార్పణ అని వదిలేయండి, అంతే తప్పించి మీరు ఆ మాట పెంచే ప్రయత్నం ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మోతాదుకి మించి మాట్లాడకూడదు. దానికన్నా మౌనంగా ఉండటం బెటర్ కదా. మౌనంగా ఉండిపోండి. అవతల వాడు ఎన్ని వాక్కున్నా మీరు మౌనంగా ఉండిపోండి, అక్కడితో ఆ సమస్య వదిలిపోతుంది. అంతే తప్పించి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని మీరు కూడా మాట్లాడితే కనుక అక్కడ అభిప్రాయ భేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాల్లో మీకు ఇచ్చిన పని ఇచ్చినట్టుగా పూర్తి చేయాలి, చిత్తశుద్ధితో పూర్తి చేయాలి, సిన్సియర్గా పూర్తి చేయాలి. ఎందుకంటే మీ పై అధికారులు మీ మీద ఆగ్రహాలు వ్యక్తం చేయడానికి అవకాశాలు ఉంటాయి. మాటలను పక్కన పెట్టి మీరు ఏం చేయాలంటే మీ మీ పని మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
కొంచెం మానసికంగా కొంచెం ఆందోళనకు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏ పని కూడా మీకు చెయ్యబుద్ధి కాదు, ఏ పని మీద కూడా ఆసక్తి తగ్గిపోతుంది, ఆందోళన పెరిగిపోతుంది. అలాగే నిరుత్సాహకరమైన వాతావరణం ఉంటుంది బంధువర్గం నుంచి. మీరు అది ఎక్స్పెక్ట్ చేయరు. మీరంతా పాజిటివ్గా తీసుకుంటారు, కానీ అవతల వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు. మీ డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఏదో టార్గెట్ చేసి ఏదో మాటలంటే మీరు ఇంకా మనస్తాపానికి గురవుతారు. అందువల్ల అటువంటి నేచర్ ఆఫ్ మైండ్కి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అయితే ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. బంధువులంటే మీ మిత్రులు కానీ, మీ బంధువులంటే మీ సోదరులు కానీ, సోదరిమణులు కానీ, ముఖ్యంగా వాళ్ళు. ఇక మిత్రులు మిత్రుల సహకారం మాత్రం మీకు బాగా లభిస్తుంది. మిత్రుల సహకారం బాగా లభిస్తుంది. అయితే డబ్బులు మాత్రం బాగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది. అందువల్ల ఈ పరిస్థితి నుంచి మీరు తప్పించుకోవాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు కూడా బుధ జపం చేయండి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.